ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణకి ఇచ్చేసిన Deputy Commissioner of Labour Vijayabhaskar Reddy గారికి మేము పిలవగానే వచ్చినందుకు, వాళ్ళ విలువైన సమయాన్ని కేటాయించి మా కోసం వచ్చినందుకు ముందుగా ధన్యవాదాలు. అలాగే కార్మిక సోదరులకు, మా కమిషనర్ గారికి, మా పెద్దలకు అందరికీ నూతన శుభాకాంక్షలు చెప్తున్నాను. సార్ చెప్పినట్టు బోగస్ లేబర్ కార్డులు ఎక్కువ ఉన్నాయన్నారు. అది జరుగుతుంది. దళారీ వ్యవస్థ ఎక్కువ అయిపోవటం వల్ల అలా జరుగుతుంది. మేము మా అంతటిగా మేము ఒక కార్మికుని తీసుకెళ్ళి, మా దగ్గర పనిచేసే కార్మికుని తీసుకెళ్ళి, ఒక ఫైల్ తీసుకెళ్ళి దీని మీద సంతకం పెట్టండి మేడం అని మీ కార్మికుని తీసుకెళ్ళినా ఇతను నిజమైన కార్మికుడా అనే దృష్టికి తీసుకొచ్చి అడిగిన రోజులు ఉన్నాయి మాకు లేబర్ ఆఫీస్లో. మా కళ్ళ ముందే దళారీలు కట్టలు కట్టలు ఫైళ్ళు తీసుకొచ్చి వాళ్ళు అక్కడ పెడుతుంటే ఆ ఫైళ్ళ మీద అన్ని సంతకాలు పెట్టి రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి ఇచ్చారు ఒకప్పుడు. ఇప్పుడు సార్ చెప్పినట్టు ఈ సార్ చేసే ప్రయత్నం, ఆ ఉన్న బోగస్ కార్డులన్నీ తీసేయాలన్న ప్రయత్నం కోసం మేము కూడా పాటుపడతాం. ఆ లిస్ట్ అనేది మాకు ఇస్తే మేము కూడా వాళ్ళు నిజమైన కార్మికుల, బోగస్ కార్మికులు అనేది మేము కూడా వాళ్ళని చూసి వాళ్ళని బోగస్ కార్మికులందరినీ బయట తీసేసి నిజమైన కార్మికులకి లబ్ధి పొందేటట్టు చేకూరటం కోసం మా వంతు మేము కృషి చేస్తాం. అలాగే నా పేరు బోడా నాగేశ్వరరావు, కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు.